Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Hanuman జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఖమ్మం ఖానాపురం హవేలీ బాలాజీ నగర్లోని సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో వేడుక నిర్వహించారు. ఆలయం అధ్యక్షులు ఎల్లంపల్లి హనుమంతరావు, అర్చకులు ముడుంబై మురళీకృష్ణమాచార్యులు ఆధ్వర్యంలో కార్యవర్గం, మహిళా భక్తులతో స్వామి వాళ్లకు అభిషేకం నిర్వహించారు. ఉత్సవమూర్తికి పంచామృతాలు, పండ్ల రసాలు, నది జలాలతో, ప్రత్యేకించి మామిడి పండ్ల రసాలతో విశిష్ట అభిషేకం, అనంతరం సహస్రనామార్చన, నాగవల్లి దళం తమలపాకులతో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా జరిపించారు. కార్యక్రమాన్ని కార్యవర్గం గౌరవ అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు కోయా శ్రీనివాసరావు, బొందిలి నాగేందర్ సింగ్, కార్యదర్శి కోలేటి రాధాకృష్ణ, కోశాధికారి గద్దె వెంకయ్య, సభ్యులు నామా లక్ష్మయ్య, లగిశెట్టి వెంకటేశ్వర్లు, పెంటియాల వెంకయ్య, రెడ్డిబోయిన సూర్యనారాయణ, నామా ఖాదర్ బాబు, అంబడిపూడి భద్రయ్య, కోలా మధుసూదనరావు, వేగినాటి నాగేశ్వరరావు, తమ్మినేని పాపారావు, తిప్పారెడ్డి పుష్పలతారెడ్డి, లింగా జ్యోతి, రాచర్ల సుహాసిని, నామేపల్లి మోహన్ రావు, పుల్లకండం ప్రమోద్ కుమార్ తదితరులు పర్యవేక్షించారు.
హనుమాన్ జయంతి సందర్భంగా మన ఖానాపురం హవేలీ రామాలయం బాలాజీ నగర్లో వేంచేస్తున్న శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో శ్రీ దాసాంజనేయ స్వామి వారికి ఉదయం ఎనిమిది గంటల నుంచి విశేష నూట ఎనిమిది మామిడి పండ్లతోటి, వెయ్యి ఎనిమిది నాగవల్లి అనగా తమలపాకులతోటి సహస్రనామార్చన పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఏలినాటి శని దోష పరిహారార్థం భూ సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ధైర్య విజయ అభయ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మరాశి వశాతు నామరాశి వశాతు జన్మ నక్షత్ర వశాతు నామ నక్షత్ర వశాతు సకల గ్రహ దళ పుష్పార్చన పూజాంచ కరిష్యే.
పూజాంచ కరిష్యే.
ఆంజనేయ స్వామికి.
జై. బాలాజీ నగర్లో వేంచేసి ఉన్న సీతారామాంజనేయ స్వామి దేవాలయం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ప్రధాన ఆలయంగా ఉంటూ దీనికి ఉప ఆలయాలుగా సత్యనారాయణ స్వామి, అట్లాగే వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయిబాబా, మల్లికార్జున స్వామి అన్ని ఉప ఆలయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ప్రతినిత్యం ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అన్ని రకాల పూజలు చేసుకుంటారు. ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు సంబంధించిన స్వాముల పూజలు ఘనంగా జరుగుతాయి.
పరివారాయ శ్రీమతే నమో నమః.
ప్రతి గురువారం సాయిబాబాకి అన్నదానం జరుగుతూ ఉంటుంది.
హస్తైరాజనం సమర్పయామి.
ఇక్కడికి వచ్చే భక్తులందరికీ అన్నప్రసాదాలు వితరణ చేయటం జరుగుతుంది.
పాదయోపాచనం సమర్పయామి. ముఖయాచమనీయం సమర్పయామి.
భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు.
సమర్పయామి.
కాకపోతే ఈ స్వా ఈ దేవాలయానికి ఏ రకమైన ఆదాయం లేదు. ఈ కమిటీ వారు ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ప్రజానీకం భక్తులతోటే ఈ యొక్క కార్యక్రమాలు నడిపించడం జరుగుతూ ఉంది.
దేవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగారువేశం షణ్ణోऽస్తు శాంతి శాంతి శాంతి.
కాబట్టి భక్తులందరూ సకాలంలో హాజరయ్యి ఆ ఎదురంగా ఉన్న దాంట్లో కూడా కళ్యాణ మండపం కడదామనే ఒక దృఢ సంకల్ప సంకల్పంతో ఈ ఆలయ కమిటీ మొత్తం కొత్తగా ఏర్పాటు చేసుకుని కూర్చోవడం జరిగింది.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః.
ఈ మంచి రోజులు రాగానే శ్రావణ మాసంలో దాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకుందామనే ఆలోచనతో ఉన్నాం.
వామనాయ నమః. శ్రీధరాయ నమః.
దానికి అన్ని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించవలసిందిగా భక్తుల్ని వేడుకోవటం జరుగుతుంది.
ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. మధుసూదనాయ నమః.
ఈ దేవాలయం ఒక ప్రతిష్టగా ఉంటుంది.
ఐరుభ్యాదోష నమః. శ్రీ నమః.
ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా వాతావరణం కూడా అన్ని రకాలుగా అనుకూలించి ఏ కార్యక్రమం చేసినా దిగ్విజయంగా జరుగుతుంది.
లీలాదేవి నమః. గౌరాదేవి నమః.
భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. జై శ్రీరామ్, జై జై జై.
ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మరాశి వశాదు నామరాశి వశాదు జన్మ నక్షత్ర వశాదు నామ నక్షత్ర వశాదు సకల గ్రహ జగ్రామదు శాసనాశ్రయపి తస్మాద్ విరాడజాయత విరాజోది పురుషః సజాతోత్యతిష్టత పశ్చాద్యాసర్వతః సంవృతం పురుషదాజ్యం పదుకా ఊరుపాదాముచ్యేతే బ్రాహ్మణోऽస్య ముఖమహుతః సంవృతం పురుషదాజ్యం పురుషం విదదుః తైధాప్యకల్పయన్ ముఖం కిమస్య కో బాహూకా ఊరుపాదాముచ్యేతే సో జాతః చక్షుః సూర్యో జాయత ముఖాదింద్రస్యాగ్నిస్య ప్రాణः యస్య చంద్ర పూర్వేః సాధ్యాः సంతి దేవాః సపరివారాయ శ్రీమతే శ్రీ తన్నో హనుమ ప్రచోదయాత్. శ్రీ పంచామృతాభిషేక లక్ష్మణపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వా ప్రసూతాస్తానో ముంచస్వగమ్మసః దివ్యశ్రీ.
అందుకనే ఫోన్ చేయండి.
పాదోऽस्य విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివిః త్రిపాదోచ్చాత్మదో పురః సహస్రమూర్త ఆ మొత్తం తీసి నాకు తెలుసు, మైబాద్లో చేసిండు, చాలా లోకల్కి చాలానే చేసిండు.